Welcome to APTodaynews. Parvathipuram Manyam జిల్లా పార్వతీపురం ycp మాజీ శాసనసభ్యులు శ్రీ అలజంగి జోగారావు గారి సారథ్యంలో మన్యం జిల్లా కేంద్రంలో ఘనంగా వైయస్సార్ 75వ జయంతి వేడుకలు నిర్వహణ. వందలాది మంది ycp ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు, అభిమానుల సమక్షంలో దివంగత నేత శ్రీ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. పార్వతీపురం నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే శ్రీ అలజంగి జోగారావు గారి చేతుల మీదుగా ycp శ్రేణుల సమక్షంలో కేక్ కట్ చేసి ఒకరికొకరు తినిపించుకొని ఘనంగా మహానేతకు జన్మదిన శుభాకాంక్షలు తెలుపుకున్నారు. వైయస్సార్ జయంతిని పురస్కరించుకుని పలు సేవా కార్యక్రమాల నిర్వహణలో భాగంగా నిరాశ్రయుల వసతి గృహంలో పార్టీ శ్రేణులతో కలిసి నిర్వహించిన అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న స్థానిక మాజీ శాసనసభ్యులు అలజంగి జోగారావు గారు.
ఇక్కడ చేరుకోవడం చాలా శుభాభినందనం. మనందరికీ తెలుసు, ఆయన 5 సంవత్సరాలు పైబడి ముఖ్యమంత్రిగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి పనిచేయడం జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ప్రియతమ నాయకులు గౌరవనీయులు పార్వతీపురం నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు శ్రీ అలజంగి జోగారావు గారికి పేరు పేరున
జై జగన్, జై జగన్.
పురస్కరించుకొని పార్వతీపురం పట్టణంలో ఉండే పార్వతీపురం నియోజకవర్గం సంబంధించి వైఎస్ఆర్ పార్టీ శ్రేణులందరూ కలిపి వచ్చి పెద్ద ఎత్తున ఆయన పుట్టినరోజు జరుపుకోవడం జరుగుతుంది. ఇప్పుడు కేక్ కట్ చేసే ముందు ఆయన ఆలోచన విధానము, రాజశేఖర రెడ్డి గారు అంటే రైతు దినోత్సవం, రాజశేఖర రెడ్డి గారు అంటే పేదవాడికి పూర్తి స్థాయిగా విద్యను అభ్యసించడం, పేదవాడి రాజశేఖర రెడ్డి గారు అంటే పేదవాడికి ఆరోగ్యం అందించడం, రాజశేఖర రెడ్డి గారు అంటే వ్యవసాయానికి నీరు అందించడం, పేదవాడు అంటే డ్వాక్రా అక్క చెల్లెళ్ళు ఆర్థికంగా నిలబెట్టుకోవడం, రాజశేఖర రెడ్డి గారు అంటే ఈ రాష్ట్రంలో ఉండే బడుగు బలహీన వర్గాలు, నిమ్న జాతులు, ఎస్సీ ఎస్టీలు ధైర్యంగా బతకడం. ఆయన పుట్టినరోజును జరుపుకుంటున్న ప్రతి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త కూడా ధైర్యంగా ఒక మాట చెప్పగలం. ఎందుకంటే ఈ రాష్ట్రంలో ఉండే బడుగు బలహీన వర్గాలు, నిమ్న జాతులు, అట్టడుగు వర్గాలు, గ్రామాల్లో ఉండే మహిళలు, రైతాంగము, డ్వాక్రా అక్కచెల్లెళ్ళు అందరూ కూడా ఒకటే ఆలోచన. రాజశేఖర్ రెడ్డి గారు ముందు కానీ తరువాత కానీ ఇంకొక నాయకుడు రాజశేఖర్ రెడ్డి లాగా పరిపాలన సాగించిన వైనం ఎక్కడా లేదు. కాబట్టి ఈరోజు ఆయన పుట్టినరోజుని మళ్ళా ఇంకొకసారి 75 సంవత్సరాలు పుట్టినరోజు జరుపుకున్న సందర్భంగా ప్రతి వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త కూడా ఈ రాష్ట్రంలో ఉండే రైతాంగం కోసం, డ్వాక్రా అక్క చెల్లెల కోసం, లేదా పిల్లలు బడికి పంపిస్తున్న తల్లుల కోసం, మరి ముఖ్యంగా పూర్తి ఆరోగ్యం కోసం, అలాగే గ్రామాల్లో ఉండే నిమ్న జాతులు అట్టడుగుల గౌరవం కోసం అని చెప్పి మీ అందరినీ ఆయన పుట్టినరోజుని స్మరించుకుంటూ కేక్ కట్ చేయడం జరుగుతుంది. Thank you.